ఎలక్ట్రికల్ వెహికల్స్ ధరలు దిగొస్తున్నాయి. మార్కెట్లోని టాప్ కంపెనీలు తమ పాపులర్ మోడళ్లపై భారీ డిస్కౌంట్స్ ప్రకటించాయి. టాటా, మహీంద్రా, హీరో, ఏథర్ సంస్థలు ఆయా ఈవీలపై ఏకంగా మూడు లక్షల రూపాయల వరకు రేట్లను తగ్గించడం విశేషం. పెట్రోల్ లేదా డీజిల్ వాహనాలు కాలుష్యానికి దారితీస్తున్న నేపథ్యంలో ఎలక్ట్రికల్ వాహనాల కొనుగోలును ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. ఈ క్రమంలో గత కొన్నేండ్లుగా ఈవీల అమ్మకాలు పెరిగాయి. తాజాగా పెద్ద ఎత్తున డిస్కౌంట్లు ప్రకటించడంతో అమ్మకాలు మరింత పుంజుకునే అవకాశం ఉంది. డీలర్ల వద్ద వాహన నిల్వలు పేరుకుపోవడంతో భారీ డిస్కౌంట్లు ఇచ్చినట్లు తెలుస్తుంది. Tata Nexus, Mahindra X U V four hundred, Evo V one, Pro V one plus, Ather four fifty, Rizta మోడళ్లు చౌకయ్యాయి. ఈ డిస్కౌంట్లలో ఎక్కువ భాగం వాహన తయారీ సంస్థలు భరిస్తుండగా మిగతా వాటాను డీలర్లు మోస్తున్నారు. మొత్తానికి దసరా, దీపావళి, క్రిస్మస్, న్యూ ఇయర్ జోష్ను అందిపుచ్చుకున్న వాహన రంగ కంపెనీలు పొంగల్, సంక్రాంతి ఉత్సాహాన్ని క్యాష్ చేసుకోవాలని చూస్తున్నాయి. ఈ ఏడాది దేశీయ మార్కెట్లోకి ఏకంగా పదిహేను కొత్త ఈవీ మోడల్స్ రావచ్చని సమాచారం. అందులో మారుతి సుజుకి నుంచి విటారా కూడా ఉండొచ్చని తెలుస్తుంది. ఇక ఇప్పటికే దేశీయ ఈవీ మార్కెట్ను శాసిస్తున్న టాటా మోటార్స్ నుంచి సఫారీ, హ్యారియర్ ఈవీ రకాలు రావచ్చని అంటున్నారు. అలాగే సియోరా ఈవీ పరిచయం కాబోతున్నట్లు చెబుతున్నారు. ఈ రెండు నెలల్లోనే ఇవి మార్కెట్కు వస్తాయని అంచనా. మరోవైపు మహీంద్రా నుంచి X U V seven hundred, X U V four X O ఈవోలు రావచ్చని తెలుస్తుంది. ఇక హ్యుందాయ్ పాపులర్ మోడల్ క్రీటా కూడా ఈవీగా అందుబాటులోకి రాబోతుంది. Kia E V five, M G Cyber Star వంటివి కూడా ఈ లిస్టులో ఉన్నాయి. Maruti, Toyota, Hyundai, Hero, Bajaj, T V S, Honda తదితర ప్రధాన సంస్థలు ఈవీ మార్కెట్పై దృష్టి పెడితే దేశీయ ఈవీ మార్కెట్ పరుగులు పెడుతుందని కూడా వారు విశ్లేషిస్తున్నారు.